Hello friends, welcome to Knowledge Share. మనం ఈ వీడియోలో cut mango pickle ఎలా చేయాలో చూద్దాం. మనకు సమ్మర్ వచ్చిందంటే మనం ఊరగాయలలో అతిగా ఇష్టపడేది ఈ మ్యాంగో పికల్నే. మామిడికాయలో ఊరగాయ తీసుకొని ఎలా చేయాలో చూద్దాము. సో మేము రెండు కేజీలకి నాలుగు అంటి మామిడికాయలు అనేసి తీసుకున్నాము. ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. సో ఫైనల్గా ఇలా తయారవుతుందనమాట. సో దీనికి నాకు ఈ గ్లాస్తో మెజర్మెంట్స్తో ట్వెల్వ్ గ్లాసెస్ అయితే వచ్చాయన్నమాట. దానికి ఒక సిక్స్ గ్లాస్కి వన్ కప్ కారం అనమాట. అలాగే హాఫ్ కప్పు ఇవి ఆవాలు, అవి తర్వాత కాలు భాగము మెంతులు. ఇవి మనం లైట్గా దోరగా వేయించుకోవాలి. తర్వాత అన్ని ముక్కలకి బాగా మనము పట్టించుకోవాలన్నమాట. అంత దాంట్లో వేసేసి సాల్ట్, అలాగే సిక్స్ కప్స్కి వన్ కప్ సాల్ట్. ఈ ముక్కలు ముందుగానే కట్ చేసుకున్నవి మామిడికాయ ముక్కలు కొంచెం సేపు ఫ్యాన్ కింద కానీ అలాగే ఎండలో కానీ ఎక్కడైనా అది తేమంతా లేకుండా బాగా ఆరబెట్టుకోవాలి. అప్పుడే మనం కూరగాయ చెడిపోకుండా వస్తుంది. సో ఈ ఉప్పు, కారము, ఆవాల పిండి, మెంతులు అన్నీ బాగా కలివేసి పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల మనము తిరువాతకి ఇలాగా ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ అప్రాక్సిమేట్గా ఆయిల్ వేసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర, ఇలాగ తెల్లుల్లిపాయలు, అలాగే ఎండుమిర్చి చిన్న చిన్న పీసెస్గా చేసుకొని ఇలా నూనెలో వేసుకోవాలన్నమాట. అవి కొంచెం బాగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత లాస్ట్లో మనం స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక కాలు భాగము, కాలు స్పూన్ ఇలాగా ఇంగువ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆ వేడికి ఎండుమిరపకాయలు అంతా బాగా ఫ్రై అవుతాయి. ఆ నూనె చల్లారిన తర్వాత మనము ఇంతకుముందు కలిపి పెట్టుకున్న ఈ మ్యాంగో పికిల్ దానికంతా ఈ నూనె వేసుకొని ఇలాగా చేసుకోవాలి. తర్వాత ఎక్కువ తక్కువలు కావాలంటే మళ్ళీ ఉప్పు కారం అలా వేసుకోవచ్చు. అలా టూ కేజీస్కి టూ గ్లాసెస్ అనమాట. వన్ కేజీకి వన్ గ్లాస్. అదే గ్లాసులతో అయితే మనకి ట్వెల్వ్ గ్లాసెస్ వచ్చాయి. అది ఫైనల్గా చాలా టేస్ట్గా అయితే వచ్చింది. అలాగా ఊరగాయలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఈ మ్యాంగో పికల్ని ఎవరు కాదనగలరు. So thanks for watching.